తిరుమల తిరుపతి ఇష్యూ ఏదైతే ఉందో గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు చేసిన పాపం ఏదైతే ఉందో అది బయటపడింది చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వంగానే మొదటి నుంచి చెప్తూనే వచ్చాను వాళ్ళు కూడా చెప్తూనే వచ్చారు ఏదో తేడా కొడుతుంది లడ్డూలో తేడా కొడుతుంది అని మీరు కరెక్ట్గా ఇస్తున్నారా లేదా అని చెప్తూనే వచ్చారు కానీ ఎవరు వెళ్ళేది కానీ అధికారం వచ్చిన తర్వాత వెంటనే సీఎం గారు వెంటనే ఆదేశాలు ఇచ్చారు ఇది లడ్డూ టెస్టింగ్కి పంపించండి అని చెప్ప చెప్పడం జరిగింది ఆ తర్వాత బయటపడింది ఏంటంటే ఎంతో మనము అసలు తిరుపతి వెళ్తే ఒక లడ్డూని తీసుకొచ్చి దానికి పూజ చేసి పూజ చేసిన తర్వాతే మనం అందరికీ కూడా ఆ లడ్డూని ఇస్తాం అట్లాంటి లడ్డూలో గోమాంసం హిందువులకు గో అంటే దేవుడితో సమానం ప్రతిరోజు మనకు గో కనిపిస్తే గోపూజ చేస్తాం అలాంటిది లడ్డూలో గోమాంసం కానీ లేకపోతే పంది మాంసం కానీ లేకదంటే చేప నూనె కానీ ఉంది అంటే ఇది ఎంత బాధాకరం ఈ లడ్డు అనేది అందరూ తింటారు కేవలం హిందువులే కాదు ముస్లిమ్స్ కూడా ఎవరైనా లడ్డు తెచ్చిస్తే తింటారు వాళ్ళు పంది మాంసాన్ని తినరు వాళ్ళకు పాపం పంది మాంసం తింటే పాపం అలాంటిది ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం కాదు మొత్తం ప్రపంచంలోనే ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నారు నిన్న మరి సీఎం గారు తిరుపతికి వస్తాను నేను తిరుపతికి వస్తాను అని అనిపిస్తాను ఎందుకు వస్తాడండి తిరుపతికి ఏం చూసుకొని వస్తారు ఐదు సంవత్సరాలు నాటకాలు వేశారు తిరుపతికి వచ్చి మరి ఇప్పుడు మళ్ళీ కొత్త నాటకం తిరుపతికి వస్తాను అని నిజంగా ఆయనకు దేవుడు పైన నమ్మకం ఉంటే మరి తిరుపతి కొండ ఎక్కి రావచ్చు ఎక్కడు ఆయన డిక్లరేషన్ అనేది ప్రతి ఒక్కరూ సంతకం చేస్తాం ఇప్పుడు ఈ రోజు నేను మక్కాకో లేకపోతే జెరూసలంకో పోవాలి అంటే వాళ్ళ రూల్స్ ఫాలో అవ్వాల్సిందే నన్ను రానివ్వకపోతే నేను రాను నేను ఖచ్చితంగా ఎవరైనా సరే రూల్స్ ఫాలో కావాల్సిందే అట్లాంటిది నిన్న ప్రెస్ మీట్ చూస్తే అంతకన్నా ఘోరమైన ప్రెస్ మీటింగ్ ఎక్కడైనా ఉందా నాలుగు గోడల మధ్యలో నేను బైబుల్ చదువుతాను ఎస్ అని అంటారు అరే నువ్వు ఏ మతము ఏ కులము అనేది నువ్వు చెప్పడానికి ఎందుకు ఆలోచన చేస్తున్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు పులివెన్నెల ఎమ్మెల్యే ఎందుకు ఆలోచన చేస్తున్నారు ఎస్ నేను నాలుగు మధ్యలో బైబుల్ చదువుతాను బయటికి వస్తే హిందువుగా నటిస్తాను లేదంటే ముస్లింగా నటిస్తాను అని చెప్తారు ప్రెస్ మీట్ నీకు నిజంగానే నమ్మకం ఉంది అంటే నీ దేవుడి పైన నమ్మకం ఉంటే గొప్పగా చెప్పుకో అవును నేను క్రైస్తవుని నేను జీసస్ క్రైస్ని నమ్ముతానని గొప్పగా చెప్పుకోకుండా ఇదేందండి మళ్ళా అంటాడు ఏ మతం నీది అంటే మానవత్వం అని మానవత్వం అనే మతం ఏదో మరి కొత్త వచ్చింది మానవత్వం అనే మతం ఎక్కడ పోయిందా మానవత్వం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక డాక్టర్ని చంపితే మానవత్వం ఎక్కడుంది మా నంద్యాలలో నలుగురు ముస్లిం కుటుంబం సూసైడ్ చేసుకొని చనిపోయారు చనిపోతే మరి మానవత్వం ఎక్కడ పోయిందండి మన ముఖ్యమంత్రి గారికి లేదంటే ఎమ్మెల్సీ డ్రైవర్ ఒక ఎస్సీ కులానికి సంబంధించిన ఒక డ్రైవర్ పాపము హత్య చేస్తే ఎక్కడ పోయింది ప్రీతిభాయ్ వాళ్ళ కుటుంబము ఐదు సంవత్సరాల నుంచి పాపం ముఖ్యమంత్రి ఆఫీస్లో అసలు అపాయింట్మెంట్ దొరక్క పాప మా తల్లి నాకు న్యాయం చేయండి అని అడుగుతుంటే ఎక్కడ పోయింది మానవత్వము నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా కులం కొత్తగా ఈయన కులం కొత్త కులం మతం కొత్త మతం మానవత్వము అని అంటారు సిగ్గుపడాలండి అట్లాంటి వాళ్ళు అది కూడా రెడ్డి అని ఒక తోక తగిలించుకొని రెడ్డిగా నేనే సిగ్గుపడుతున్నా మా రెడ్లకు ఇప్పుడైనా కళ్ళు అయ్యా ఇప్పుడైనా కళ్ళు తెరవండి అసలు రెడ్లకు ఓట్లు వేయండి అసలు రెడ్లను నమ్మండి అంతేగాని ఈ దొంగ రెడ్లను నమ్మద్దండి ఎవరో రెడ్డి అని తగిలించుకొని రేమేం రెడ్లము అంటే రెడ్డి అయిపోతారా దయచేసి ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని ఎవరు రేట్లు ఎవరు దొంగ రేట్లు కొంచెం కళ్ళు తెరుచుకొని చూడండి ఇట్లాంటి రేట్లను ఇట్లాంటి దొంగ రేట్లను మళ్ళీ రానియద్దండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా అందరికీ అందరికీ కూడా ఖచ్చితంగా మాట్లాడతాం పార్లమెంట్ కాదు నేను మొన్న ఢిల్లీకి వెళ్తే ప్రతి ఒక్క ఆఫీస్లో ఇదే ఇష్యూ టీవీలలో ఇదే ఇష్యూ తిట్టుకుంటున్నారు అసలు ఏమన్నా మనిషి అవడు ఏమన్నా మనుషుల వాళ్ళు ఈరోజు టీటీడీ చైర్ ఆ రోజు టీటీడీ చైర్మన్ ఎవరండి కరుణాకర్ రెడ్డి గారు లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళంతా అసలు మన హిందుత్వము హిందూ దేవుళ్ళను నమ్మే వాళ్ళ నాస్తికులు కరుణాకర్ రెడ్డి గారు నాస్తికులు ఆయన దేవుణ్ణే నమ్మడు మీరు గమనిస్తే టీటీడీ చైర్మన్ అయిన తర్వాత వాళ్ళ కూతురు పెళ్లి కూడా క్రిస్టియన్ వెడ్డింగ్ చేసుకున్నారు మరి అట్లాంటిది ఇప్పుడు మొన్న మొన్న ఎంత ఆశ్చర్యంగా ఉందంటే కరుణాకర్ గారు వచ్చి ఒక షాల్ నగిలించుకొని పెద్ద బొట్టు పెట్టుకొని దాని గురించి ప్రెస్ మీట్ పెడుతుంటే ఏమని అనాలా ఎప్పుడో ఒకసారి వీళ్ళను తరిమి కొడతారు ఇప్పుడే తరిమి కొట్టునారు మళ్ళీ ఇట్లాంటి వెద వేషాలు వేసుకుంటూ పోతే మాత్రము అసలు ఇంకా అడ్రస్ లేకుండా పోతారు వీళ్ళు గుర్తు మర్చిపోతారు సొంత బంధువులే మర్చిపోతారు ఇంకా వీళ్ళను ధర్మారెడ్డి గారు కూడా ఎన్ని ఘోరాలు చేశారండీ ధర్మారెడ్డి గారు ఆయన ఇంట్లో ఎవరో చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఆయన పరామర్శించినారు అంటే మరి అర్థం చేసుకోవాలి ఏం జరుగుతుంది ఆడ ఎన్ని కుట్రలు పనినారు ఎంత సపోర్ట్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన ఈయనకు అర్థం చేసుకోవాలి ఎవ్వరు కూడా దేవుడితో పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు నాశనం అయిపోతారు అది మాత్రం